ఈరోజే మార్గశిర బహుళ అమావాస్య, మార్గశిర గురువారం, మార్గశిర మాసంలోని చివరి రోజు ఇది. ఈ అమావాస్య ఈ సంవత్సరంలో మొదటి అమావాస్య. సంక్రాంతికి 4 రోజుల ముందు వచ్చింది. అమావాస్య పౌర్ణములు శూన్యతిథులు. ఈ శూన్యతిథులంటే సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈరోజు విశేషంగా 6 గంటలు దాటిన తర్వాత ధనాది దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు అప్పుల బాధలు, రుణబాధలు తొలగిపోయి ధనాకర్షణ పెరగాలి అంటే దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈరోజు అంటే మార్గశిర అమావాస్య రోజు ప్రత్యేకంగా సాయంత్రం 6 గంటల తర్వాత ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. ఆ దీపం ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అమ్మవారికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వం భరద్వాజ మునీంద్రుడు సూతుణ్ణి ఇలా అడుగుతాడు. సూత, మానవ జన్మ పరమార్థం తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? సంసార బంధం నుంచి విముక్తిని కలిగించే దివ్య సాధనమేది అని అడుగుతాడు. దానికి సూతుడు ఇలా చెప్తాడు. భరద్వాజ మునీంద్ర, కలియుగంలో మానవులు ముక్తిని పొందాలంటే ఏం చేయాలో వివరించి ప్రాచీన ఇతిహాసాన్ని తెలియచేస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో పుండరీకుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బుద్ధిమంతుడు, విద్యావంతుడు. పుండరీకుడు సంపన్న కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం అయిన తర్వాత యథావిధిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమర్థులైన ఉపాధ్యాయుల దగ్గర వేదశాస్త్రాలను అధ్యయనం చేశాడు. పుండరీకుడు చక్కని తెలివితేటలు కలవాడు. కొంతకాలంలోనే వేదాధ్యయనం, శాస్త్రపఠనం ముగించుకుని విద్యావంతుడై ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక తల్లిదండ్రులు విద్యావంతుడైన పుండరీకుడు యుక్త వయసుకు రావడం వల్ల వివాహం చేయాలని తలచి పుండరీకుణ్ణి వివాహ విషయంపై అడుగుతారు. దానికి పుండరీకుడు, తొందరపడకండి, నేను చెప్పినప్పుడు మీరు చేద్దురుగాని అని సమాధానం చెప్పి ఏకాంతంగా ఒక ప్రదేశంలో కూర్చుని మానవ జీవితాన్ని విమర్శించుకున్నాడు. అతనికి సంసారం ఒక ముళ్ళ పొదలా అనిపించింది. దీంతో పుండరీకుడు తల్లిదండ్రులను, మిత్రులను, బంధువులను అందరినీ వదిలిపెట్టి ఇల్లు వదిలి దేశ సంచారం కోసం తరలిపోయాడు. అక్కడ దొరికిన ప్రదేశాల్లో దొరికినవి తింటూ ఆకలి తీర్చుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నాడు.
నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవరూ నమ్మకూడదు. క్షణక్షణానికి మారిపోయే శరీర స్థితిని నమ్మి బతకడం అనేది శరీర అందం శాశ్వతం కాదని పురాణాలు చెప్పిన ప్రకారం ఈ భూమి మీద ఉన్న తీర్థాలు సేవించాలని నిర్ణయించుకున్నాడు. ఇక గంగా, గోదావరి, యమున మొదలైన తీర్థాల్లో, క్షేత్రాల్లో నివసించి ఆయా దేవతలను దర్శించి సాత్విక ఆహారాన్ని భుజిస్తూ తిరుగుతూ చివరికి శాలిగ్రామం అనే పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ భక్తులను, పుణ్యజలాలను చూసి ముచ్చటపడ్డాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని అక్కడ బసను ఏర్పాటు చేసుకున్నాడు. తాను గురువుల వల్ల తెలుసుకున్న ప్రాణాయామం మొదలైన యోగా శాస్త్రాలను ఆచరణలో పెట్టి తీర్థస్నానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ అక్కడ చాలా కాలం జీవితాన్ని గడిపాడు. అలా ఉండగా ఒకరోజు నారద మహాముని అక్కడకు విచ్చేశారు. దీంతో పుండరీకుడు నారదుడి దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యంతో నారదుడికి స్వాగతం చెప్పి తన పర్ణశాలకు తీసుకువెళ్లాడు. స్వాగతం మర్యాదలు చేసి ఆసనంపై నారదుణ్ణి కూర్చోబెట్టాడు. దీంతో నారదుడు ఆనందంతో ఆసనంపై కూర్చుని మౌనంగా పుండరీకుణ్ణి చూస్తూ ఉన్నాడు. అప్పుడు పుండరీకుడు ఇలా పలికాడు. మహాత్మా, మీరు ఎవరు? నన్ను తరింప చేయడానికి ఈ రూపంలో వచ్చిన శ్రీమన్నారాయణుడే అనుకుంటున్నాను అని పలకగానే నారదుడు ఇలా చెప్పాడు. పుండరీక, నన్నందరూ నారదుడు అని పిలుస్తారు. నేను నిన్ను చూద్దామనే వచ్చాను. భక్తి శ్రద్ధలు కల భక్తుణ్ణి చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడే అన్నాడని చిరునవ్వుతో చెప్పాడు నారదుడు. దీంతో పుండరీకుడు లేచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఇలా పలికాడు. ఓ నారదా, నా జన్మ సార్థకమైంది. మీ దర్శనం దైవ దర్శనమే. నాకు ఉన్న సందేహాలు తీర్చండి ప్రభు అని వేడుకున్నాడు. పరమార్థ సాధనకు ప్రధానమైన సాధనమేదో, మానవ జన్మకు సంసారబంధ విముక్తికి చెయ్యవలసిన కార్యమేంటో తెలిపి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అని వేడుకున్నాడు. ఇక నారద మహర్షి, పుండరీక కూర్చో చెప్తాను అన్నాడు. దాంతో పరమ ఆనందంతో పుండరీకుడు కూర్చున్నాడు. పరమార్థ జ్ఞాన విషయం గురించి నారదుడు ఇలా తెలియచేశాడు. పుండరీక, శాస్త్రాలు చెప్పిన కర్మలు చాలానే ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు కూడా అనేకం ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పిన మతము ఉంది. అదంతా అలా ఉండని వాటన్నిటి గురించి నా తండ్రి చెప్పిన పరమ రహస్యమైన ఆధ్యాత్మిక తత్వ విషయం, సంసార బంధం నుండి విడుదల కలిగించేదైనా దాని గురించి నీకు చెప్తాను అంటూ ఇలా చెప్పసాగాడు.
పుండరీక, నారాయణుడే పరబ్రహ్మ, పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ నారాయణుడే. ఈ జగత్తు లోపల పైన వ్యాపించి ఉన్నది నారాయణుడే. ఓం నమో నారాయణ అని మనసుతో నిత్యం ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. అంతకంటే పరమార్థాన్ని తెలిపేది మరేదీ లేదు, పరమార్థమూ లేదు. అన్ని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరి శాసనాకారులు చెప్పింది పరిశీలించి నేను చెప్పేది ఇది ఒక్కటే. కాబట్టి పైన వ్యాపించి ఉన్నది నారాయణుడే. ఓం నమో నారాయణ అని నిశ్చలమైన మనసుతో నిత్యం ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. అంతకంటే పరమార్థాన్ని తెలిపేది మరేదీ లేదు. నేను చెప్పేది ఒక్కటే. భ్రాంతిని కలిగించే శాస్త్ర వాక్కును మర్చిపో. నారాయణుని నమ్మి మనసారా ధ్యానించు. అలా చేస్తే విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలవు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఇక పుండరీకుడు నారాయణ మంత్రజపంతో, నారాయణ నామస్మరణతో ఎంతో భక్తితో ధ్యానించసాగాడు. ఈ విధంగా శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇక శ్రీమన్నారాయణుని చూసి ఎంతో సంతోషంతో సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ప్రార్థించాడు పుండరీకుడు. అప్పుడు శ్రీహరి, పుండరీక, నీకేం కావాలో కోరుకో అన్నాడు. దానికి పుండరీకుడు, ప్రభు, నాకే కోరిక లేదు, మీరేమిచ్చినా నాకు సంతోషమే అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే ఇటురా, ఈ గరుడ వాహనంపై నా వెనుక కూర్చో, నాతో వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి నిత్యము నా వెనకాలే ఉండు అని చెయ్యి పట్టుకుని వాహనం మీదకు తీసుకున్నాడు. ఆ సమయంలో దేవదుందుబులు మోగాయి. దేవతలు జయ జయ శబ్దాలతో పుష్పవర్షం కురిపించారు. ఆ విధంగా పుండరీకుడు శ్రీహరితో కలిసి వైకుంఠానికి చేరుకున్నాడని సూతుడు భరద్వాజ మునికి తెలియచేశాడు. కాబట్టి భరద్వాజ, శ్రీ మహావిష్ణువును కీర్తించడం వల్ల కలియుగంలో మానవులకు ముక్తి లభిస్తుంది. ఇదే మోక్షప్రదం, బ్రతికి ఉన్నంతకాలం సుఖాన్ని కలిగిస్తుంది అని సూతులవారు చెప్పగా అది విన్న భరద్వాజ మహాముని సంతోషంతో, సూత, పరమ అర్థాన్ని వివరించావు, నేను ధన్యుణ్ణి అయ్యాను అని సమాధానం చెప్పాడు. శూన్యతిథులైన అమావాస్య పౌర్ణములంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా మార్గశిర మాసంలోని గురువారాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ మార్గశిర గురువారము అమావాస్య కలిసిన ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల్లోపు ఈ దీపాలను తప్పనిసరిగా వెలిగించండి. ఈరోజు 6 గంటల తర్వాత ఇంట్లో పూజాగదిని శుభ్రం చేసుకోండి. అమ్మవారి ఫోటోకు అంటే లక్ష్మీదేవి ఫోటోకు పువ్వులు పెట్టండి. పువ్వులతో అమ్మవారిని అందంగా అలంకరించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి.
ముఖ్యంగా ఈరోజు తప్పనిసరిగా పిండి దీపాన్ని పెట్టి దాంట్లో ఆవు నెయ్యి పోసి, అంటే బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని దాంట్లో బెల్లం నెయ్యి వేసి దీపాల్లా ఒత్తుకుని, అంటే ప్రమిదల్లా ఒత్తుకుని ఆ పిండి ప్రమిదల్లో కుంభవత్తులు ఆవు నెయ్యిలో తడిపినవి దాంట్లో పెట్టి 3 కానీ 5 కానీ పెట్టి వాటిని ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. కుంభవత్తులు లేకపోతే మామూలు ఒత్తులు అయినా పెట్టి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా అమ్మవారిని పూజించేటప్పుడు కనకధరా స్తోత్రాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ తప్పనిసరిగా పఠించండి. ఎవరైతే ఈరోజు ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటిస్తారో అటువంటి వారికి విశేష ఫలితం కలుగుతుంది. ధనాకర్షణ పెరుగుతుంది. కష్టాలు బాధలు తొలగిపోతాయి. రుణ సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు ఇంట్లో దీపం ఇలా వెలిగించాక బయట తులసి మొక్క దగ్గర తప్పనిసరిగా దీపాన్ని వెలిగించండి. ఈరోజు పాటించవలసిన మరొక పరిహారం ఏంటి అంటే, మీ ఇంటి బయట అంటే సింహద్వారం బయట ఎడమ వైపున, మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ వైపున, అదే మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపున ఆ ప్రదేశంలో చక్కగా శుభ్రం చేసుకుని దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి 2 ప్రమిదలు తీసుకుని మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి ఆవ నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అంటే 3 వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ పెట్టాలి. ఇలా చేస్తే నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఇటువంటి దీపాలను శనివారం కానీ అదేవిధంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో వెలిగించవచ్చు. ఇలా వెలిగిస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః.